శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తిలో శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పసుపు కుంకుమలతో అమ్మవారి దర్శించుకున్నారు. అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆలయం వద్ద భారీ అన్న సంతర్పణ చేశారు. కోలాటాలతో ఆలయ ధర్మకర్త దాసరి శ్రీను, మాజీ ఎమ్మెల్యే పీల గోవింద్ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెదేపా మాజీ ఎమ్మెల్యే గోవింద్ సత్యనారాయణ మాట్లాడుతూ దాసరి అప్పారావు కుమారుడు దాసరి సాయి ఆలయ నిర్మాణం కొరకు 3,33,000 రూపాయలు చెక్కును అందించారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
సేమ్ స్టాచ్యూ వస్తుంది. అందరికీ నమస్కారం. ఈ దినాన నా స్వస్థలమైన పెందుర్తి గ్రామం ఇల్వెల్పు మా గ్రామ దేవత శ్రీ శ్రీ మరిడిమాంబ తీర్థ మహోత్సవ సందర్భంగా మా గ్రామ వాస్తవ్యులందరికీ, మరిడిమాంబ భక్తులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని మరొకసారి మీ తరపున, నా తరపున, మన ప్రాంతం తరపున మన మరిడిమాంబని వేడుకుంటూ, మా స్వస్థలమైన పెందుర్తి గ్రామంలో మరిడిమాంబకి ఒక ప్రతిష్ఠ ఉంది. మా గ్రామ దేవత ఎప్పుడు ఏప్రిల్ లాస్ట్ ఆదివారం పండగ. ఈ మూడు ప్రాంతాల్లో కూడా పెద్ద పండగ. అనకాపల్లి గౌరమ్మ సంబరం, అలాగే విజయనగరం పైడితల్లమ్మ సంబరం తర్వాత పెందుర్తిలో శ్రీ శ్రీ మరిడిమాంబ ఉత్సవం బాగా జరుగుతుంది. మా అనాదిగా మా తాతల దగ్గర నుంచి, మా తండ్రుల దగ్గర నుంచి అనాదిగా ఇక్కడ అందరూ కలిపి మాకు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ అమ్మవారి వేడుకలు కానీ, అలాగే ఆలయ పునర్నిర్మాణంలో కూడా అందరూ కలిసికట్టుగా ఒక ఐక్యతగా అమ్మవారి పునర్నిర్మాణం కూడా చేపట్టడం ఈ దాతలకి అందరికీ, స్థలదాతలకి, ఇక్కడ నిర్వహణ చేస్తున్న మా తమ్ముడు దాసరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ టెంపుల్ నిర్మాణం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ టెంపుల్ ఇంకా బాగా కన్స్ట్రక్షనే కాదు, రోడ్డు కానీ, లైటింగ్ కానీ అన్నీ కూడా మౌలిక వసతులు అన్నీ కూడా కల్పించి, ఈరోజు విజయవాడ కనకదుర్గ ఎలాగైతే, అనకాపల్లి నూకాంబిక ఎలాగైతే నిత్యయాత్ర సాగుతుందో, రేపు రాబోయే రోజుల్లో పెందుర్తిలో కూడా శ్రీ శ్రీ మరిడిమాంబ ఉత్సవాలు కూడా అలాగే చేయాలని మా సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగా ఈరోజు ఈ నిర్మాణం కూడా భారీ ఎత్తుని ఓ 4 క్రోర్స్ తోటి, 4 కోట్లతోటి రూపకల్పన చేసి ఇంతవరకు బాగానే ఉంది.
నెక్స్ట్ ఇయర్ కల్లా పండక్కి కంప్లీట్ చేయాలని మా ఆకాంక్ష. అలాగే మరొకసారి ఈ తీర్థ మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులు కూడా అందరికీ పేరు పేరున, అలాగే మన ప్రాంతాలు అందరూ కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అందరికీ మరొకసారి మంచి జరగాలని అమ్మవారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
Yeah.